ఆపరేషన్ పై ప్రభుత్వం దగ్గర డైరెక్షన్ లేదు. మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎవరు ఏ పని చేయాలో డైరెక్షన్ లేదని, ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న వారి ప్రాణాలను రక్షించేందుకు సహాయక చర్యలు చేపట్టడానికి వివిధ బృందాలు ఇక్కడికి విచ్చేసినప్పటికీ ఇక్కడ సమన్వయం చేసి ఏ బృందం ఏం పనిచేయాలో అనే డైరెక్షన్ ఇచ్చేవారు లేరని, ప్రభుత్వం దగ్గర డైరెక్షన్ లేకుండా పోయిందని, అందుకే 6 రోజులుగా సహాయక చర్యల్లో తీవ్ర అంతరాయం ఏర్పడిందని, వీటిని పరిశీలించడానికి తాము ఇక్కడికి వస్తే ఆటంకాలు సృష్టిస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం ఎస్ఎల్బీసీ టన్నెల్ సందర్శనకు మాజీ మంత్రులు హరీష్ రావు, నిరంజన్ రెడ్డి, జగదీష్ రెడ్డి, లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ గౌడ్తో పాటు పలువురు ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలకు సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు సైతం ఇక్కడికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు సంబంధించిన టన్నెల్ దగ్గరికి కేవలం ముగ్గురు నలుగురికి మాత్రమే పోలీసులు అనుమతి ఇవ్వడంతో వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ సొరంగంలో జరుగుతున్న సహాయక చర్యల్లో ప్రభుత్వం లోపం స్పష్టంగా కనబడుతుందని, సమన్వయ లోపం ఉందని, అందుకే సహాయక చర్యలు ఎలాంటి పురోగతి లేకుండా పోయిందని, సొరంగంలో చిక్కుకున్న 8 మంది ప్రాణాలను రక్షించేందుకు ప్రభుత్వం దగ్గర ప్రణాళిక లేకుండా ఉందని హరీష్ రావు ఆరోపించారు. తక్షణమే సొరంగంలోని బురద మట్టిని వెలికి తీయడంతో పాటు అందులో ఉన్న పలు పరికరాలను కూడా తొలగించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గత 5-6 రోజులుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఇక్కడికి రావాలని అనుకున్నా కూడా మా నాయకులు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూ ఉన్నాయి, పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి డిస్టర్బ్ కావద్దనే ఉద్దేశంతో కొద్ది రోజులు ఆగి వెళ్ళాలని చెప్పడంతో మేము గత 4-5 రోజులు వెయిట్ చేశాం. అయితే ప్రభుత్వం మాత్రం చూస్తూ ఉంటే ఎట్లా ఉందో మీరు అందరు కూడా చూస్తున్నారు. హెలికాప్టర్లో వస్తున్నారు, హెలికాప్టర్లో పోతున్నారు, సమన్వయం చేయలేకపోతున్నారు. ఇప్పటికీ ఆరో రోజు తర్వాత కూడా ఒక స్పష్టత ఇవ్వలేకపోతా ఉంది ప్రభుత్వం. అందుకే మేము ఈరోజు అసలు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఆ బాధిత కుటుంబాలను పరామర్శించుదాము, వారికి ధైర్యాన్ని చెప్పడంతో పాటు సహాయక చర్యలు ఎలా ఉన్నాయి, రిలీఫ్ స్టెప్స్ ఏమేమి తీసుకుంటున్నారు చూద్దామని, అవసరమైన సూచనలు ప్రభుత్వానికి చేద్దామని మేము ఇక్కడికి వచ్చాం.
ఉదయం సరే మాతో వచ్చిన నాయకులను అలో చేయమంటే చాలా మంది మాజీ శాసనసభ్యులు, మా ఎమ్మెల్సీలను కూడా లోపలికి అలో చేయకపోతే వాళ్ళందరూ బయటే ఉండిపోయినారు. కోటిరెడ్డి ఎమ్మెల్సీ గారు, నవీన్ ఎమ్మెల్సీ గారు, మాజీ శాసనసభ్యులు అందరూ కూడా మేము సహకరించాం. సరే మీరు 8-10 మంది లోపలికి పోండి అన్నారు. 8-10 మంది లోపలికి పోయిన తర్వాత మళ్ళీ లేలేలే ఐదుగురే పోవాలి, ఆరుగురే పోవాలి, ఒకటే కారు పోవాలని మళ్ళీ అక్కడ మమ్మల్ని ఆపి మమ్మల్ని లోపలికి పోకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. మీడియా నిన్నటిదాకా మీరు లోపల ఉన్నారు సెట్ కింద, ఇవాళ మేము వస్తున్నామని మిమ్మల్ని కూడా బయటకు గంటేసినట్టున్నారు, అంతేనా? బయటకు పంపించారు మీడియాను కూడా ఇవాళ బయటకు పంపించిన పరిస్థితి ఉంది. అంటే ఈ రకంగా కుటుంబ సభ్యుల్ని మేము కలుద్దాం అనుకుంటే వాళ్ళను కూడా కలవనీయకుండా ఇవాళ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇక్కడ నుంచి పంపించి వేసి దాచిపెట్టిన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకు అంత భయం? ఇవాళ ఒక ప్రతిపక్షం వస్తే ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా మేము ఆ కుటుంబాలను ఓదార్చాలని, వారికి ధైర్యం చెప్పాలని, మాకు తోచిన సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి వస్తే ఎందుకు ఈ రకంగా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఆ కుటుంబ సభ్యుల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళకి 6వ రోజు మేము లోపలికి వెళ్ళి ఎన్డీఆర్ఎఫ్ టీంతో కలిసాం. సరే, నేను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వాళ్ళు చెప్పారు చివరి పాయింట్ వరకు మేము ఆల్మోస్ట్ 10 మీటర్స్లో చివరి పాయింట్లో 1.2 మీటర్స్ మాత్రమే స్పేస్ ఉంది, అక్కడి వరకు కూడా పాక్కుంటూ వెళ్ళి చూసాము, అక్కడ ఆక్సిజన్ లేదు, అక్కడి వరకు కూడా వెళ్ళి వచ్చామని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ బృందం మాకు ఎక్స్ప్లెయిన్ చేసినది. వారి ప్రయత్నాన్ని నేను తప్పకుండా అభినందిస్తా ఉన్నా. అయితే అక్కడ అర్థమైంది ఏంటంటే, నేను చాలా మందిని కలిసాను. రైల్వే టీం ఉంది అక్కడ, సింగరేణి టీం ఉంది అక్కడ. అసలు మొత్తంగా చూస్తూ ఉంటే గత 5-6 రోజుల నుంచి వివిధ బృందాల మధ్య ప్రభుత్వం సమన్వయం సాధించడంలో పూర్తిగా ఫెయిల్ అయింది. లైక్ ఎన్డీఆర్ఎఫ్ ఉంది, నావీ టీమ్స్ ఉన్నాయి, రైల్వే టీమ్స్ ఉన్నాయి, సింగరేణి టీమ్స్ ఉంది, ర్యాట్ హోల్ మైనర్స్ వచ్చారు, Geological Survey of India team వచ్చింది, హైడ్రా టీం వచ్చింది, ఎల్ఎన్టీ టీం వచ్చింది. Like that so many teams have come. ఇంతమంది మధ్యలో అసలు ఎవరు ఏం పని చేయాలి, how to go forward అనే విషయంలో డైరెక్షన్ లెస్ లో ఉన్నారు అందరు. ఒక స్పష్టమైన డైరెక్షన్ లేదు. 6 రోజుల వరకు డైరెక్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం ఉంటుందండి? 6 రోజుల వరకు కూడా మీరు డైరెక్షన్ ఇవ్వకపోతే లోపలున్న వాళ్ళ ప్రాణాలు ఏమైతాయి? అసలు ఏ రకంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకోవడానికి 6 రోజులు పట్టదా? ఇదేమన్నా టూరిస్ట్ ప్లేసా? మంత్రులు పొద్దుగాలు వస్తారు, సాయంత్రం పోతున్నారు, సాయంత్రం వస్తారు, పొద్దుగాలు పోతున్నారు హెలికాప్టర్ వేసుకొని.
ఎలక్షన్ ప్రచారం పోతున్నారు, ముఖ్యమంత్రి ఇంతవరకు రాడు, డైరెక్షన్ లేదు. మంత్రి గారు రోజు సాయంత్రం వస్తుండు, పొద్దుగాలేసిపోతుండు, యాడికి పోతుండు? ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుంది రాష్ట్రంలో? అసలు ఒక డైరెక్షన్ ఇయ్యరా మీరు? ఎలా ముందుకు పోవాలి? వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి రిలీఫ్ మెజర్స్కు ఒక స్పష్టమైన ఒక విధి విధానాన్ని, ఒక డైరెక్షన్ నిర్ణయించే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ 6వ రోజు, ఇప్పటికీ కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు. You are not able to repair the conveyor belt. 6 రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి? It's a matter of hours. కొద్ది గంటలు కరెక్ట్గా డైరెక్షన్ ఇచ్చి ఉంటే కన్వేయర్ బెల్ట్ను మరమ్మతు చేస్తే ఆ లోపలుండే మక్కంతా కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది. అది ఎందుకు లేట్ అవుతుందో, మరి ఎక్కడ డైరెక్షన్ మిస్ అవుతుందో నాకు తెలియదు.